Macherla A P state pension association భవనం నందు E.Vపెరియర్ రామస్వామి నూట నలభై ఐదవ జయంతి సందర్భంగా దళిత బహుజన భీమ్ సేన రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు జార్జి మాట్లాడుతూ ద్రావిడ ఉద్యమ నేత సంఘ సంస్కర్త హేతువాది సామాజిక ఉద్యమకారుడు E.Vపెరియర్ రామస్వామి నాయకర్ నూట నలభై ఐదవ జయంతి సందర్భంగా నివాళులర్పించడం జరిగింది. ఆయన ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా ఉండాలంటే సమానంగా ఉండాలి, అలాంటి పరిస్థితి రావాలంటే విద్య ద్వారానే ముందుకెళ్లాలి. తమిళనాడు రాష్ట్రంలో రాజకీయ నాయకుడిగా తన చిన్న వయసులోనే కాంగ్రెస్ పార్టీలో చేర్చడం జరిగింది. మనువాదుల వ్యవస్థను దూరం చేసి దళిత బహుజనులను సమాజంలో విద్య ద్వారానే బాగుపడుతుంది అని చెప్పి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకర్. స్వతంత్ర పోరాటంలో కూడా ఆయన పాత్ర ఎంతో కీలకంగా ఉన్నది అన్నారు.
పెన్షన్ అసోసియేషన్ భవనం నందు దళిత బహుజన సంక్షేమ భీమసేన ఆధ్వర్యంలో దళిత్ నూట నలభై ఐదవ జయంతి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముందుగా ఆయన తమిళనాడు రాష్ట్రంలో మద్రాసులో ఈ యొక్క మన తెలుగువాడుగా చెప్పుకుంటున్నటువంటి పెరియార్ రామస్వామి నాయకర్ గారు విజయనగరం జిల్లాలో నుంచి మద్రాసు వెళ్ళడం జరిగింది. ఆయన చిన్నతనం నుంచి కూడా చిన్న వ్యాపారం చేసుకుంటూ ఆయన దళితులు చదువుకున్న బడిబాటలో అదేవిధంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా మనం తెలుసుకుంటున్నాము. ఎందుకంటే ఆయన దళిత వాడల్లోకి వెళ్ళి మీ కులవృత్తులు మానుకొని మీరు నవజీవన స్రవంతిలో కలిసిపోదాము, బహుజనులు యొక్క రాజ్యాధికారం చేయాలని చెప్పేసి అని అంబేద్కర్ సమానుడుగా అంబేద్కర్తో పాటు ఆయన ఫ్రెండ్షిప్గా తిరగడం జరిగింది. అదేవిధంగా ఆయన కాశీ విశ్వనాథ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అవమానంతో యొక్క మనువాదులు ఏ విధంగా భారతదేశంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఈ కుల వ్యవస్థను వాళ్ళను ముందుగా చూస్తున్నారని చెప్పి ఆయన బహుజన సిద్ధాంతంతో బహుజనులకు రాజ్యాధికారం కావాలని చెప్పేసి అని కాంగ్రెస్ పార్టీలో చేరి బహుజనులందరినీ కూడా మనం రాజకీయంగా ముందుకెళ్లాలని చెప్పేసి అని చాటి చెప్పిన వ్యక్తి పెరియార్ రామస్వామి నాయకం గారు. ఆయన స్ఫూర్తితో అదేవిధంగా అంబేద్కర్ గారు, అదేవిధంగా మహాత్మా జ్యోతిరావు పూలే కూడా ఆయన యొక్క ఆశయ సాధనతో పనిచేసినటువంటి వ్యక్తి పెరియార్ రామస్వామి గారు. ఆయన యొక్క ఆశయాలు మనం అనుగుణంగా ఉండి వెళ్ళాలని చెప్పేసి అని కోరుకుంటూ దళితుల్ని బహుజనులు కూడా ఏకం చేసిన వ్యక్తి.
మరి ఇలాంటి ఎన్నో చేసుకుంటా మరి కుల సంఘాలని అందరినీ కలుపుకొని మరి అలానే మన పేరు జార్జి గారు కానీ, మరి నాగేశ్వరరావు గారు కానీ, మరి అప్పారావన్న గారు కానీ, మరి మా తోటి సోదరులు కానీ మరి ఇలాగా ముందుకొచ్చి మరి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేసి మరి ఇలాంటివి చేసుకుంటా పోతేనే సమాజంలో మనకు ఒక గుర్తింపు ఉంటుంది. మరి ఏదైనా సరే మరి మనం తెలుసుకొని కూడా తెలుసుకొని మరి ఎలాంటి కార్యక్రమాలలో ఉండబట్టే మరి వాళ్ళు ఎన్నో అభివృద్ధులు జరుగుతున్నాయి. కాబట్టి మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నా తోటి శ్రేయోభిలాషులు కానీ మా బ్రదర్స్ కానీ కలిసి చేసినందుకు నాకు ఎంతో.
రానున్న కాలంలో కూడా ఈ యొక్క మహనీయులు త్యాగాలని మనం మర్చిపోకుండా మన తరం వెనక తరం వాళ్ళు కూడా వీళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ వీళ్ళని మరింత మరీ స్మరించాలని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మా మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులకు కానీ మీడియా మిత్రులకు కానీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చిన మా మిత్రులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.